మీ Allihussain advocate, Allihussain post legal ప్రేక్షకులకి స్వాగతం. జూలై ఒకటవ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకుని వచ్చింది. ఆ కొత్త చట్టాలు ఏంటి అంటే, గతంలో బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నాయో, ఐపీసీ చట్టం కావచ్చు, సిఆర్పిసి చట్టం కావచ్చు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ చట్టం కావచ్చు, ఈ చట్టాలలో కొన్ని సెక్షన్లని మారుస్తూ కొత్తగా బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ అనే చట్టాలను తీసుకురావడం జరిగింది. ఈ రెండు చట్టాల ద్వారా పోలీసు వారు కేసు నమోదు చేయడం, ఆ నమోదు చేసిన కేసు ఏదైతే ఉంటుందో బిఎన్ఎస్ఎస్ చట్టం ద్వారా దానికి పనిష్మెంట్ని వేయడం అనేది జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే చట్టం ఏంటి అంటే, గతంలో ఏదైనా మర్డర్ జరిగితే పోలీసు వారు ఐపీసీ సెక్షన్ త్రీ హండ్రెడ్ కింద కేసుని నమోదు చేసి ఆ కేసుకు సంబంధించి పనిష్మెంట్ ఏదైనా ఇవ్వాలి అంటే త్రీ not two section కింద కేసును నమోదు చేసేవాళ్ళు. మర్డర్ చేసినందుకు త్రీ హండ్రెడ్, ఆ చేసిన మర్డర్కి పనిష్మెంట్ ఏదైతే ఉందో ఆ పనిష్మెంట్ కోసం త్రీ not two సెక్షన్ని నమోదు చేసేవాళ్ళు ఎఫ్ఐఆర్లో. కానీ జూలై ఒకటి నుంచి ఏవైతే మర్డర్ జరుగుతుందో ఆ మర్డర్ జరిగినప్పుడు ఐపీసీ సెక్షన్ త్రీ హండ్రెడ్కి బదులుగా బిఎన్ఎస్ చట్టంలోని సెక్షన్ వన్ నాట్ వన్ నమోదు చేసి, అదేవిధంగా ఆ మర్డర్కి పనిష్మెంట్ కోసం one nought three clause two సెక్షన్ని ఎఫ్ఐఆర్లో నమోదు చేసి దానికి సంబంధించి పనిష్మెంట్ ఇస్తూ ఉన్నారు. పబ్లిక్కి, మన ఇండియన్ పబ్లిక్కి ఈ వీడియోలో తెలియజేస్తున్న విషయం ఏంటి అంటే, గతంలో మర్డర్ కానీ అటెంప్ట్ మర్డర్ కానీ ఏదైనా జరిగితే ఆ కేసుకు సంబంధించి విచారణ జరగాలి అంటే మినిమం ఐదు లేదా ఏడు సంవత్సరాలు పట్టేది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం మర్డర్ జరిగినప్పుడు విచారణ కేవలం రెండు లేదా మూడు సంవత్సరాల్లో పూర్తవుతుంది. ఆ మర్డర్ యొక్క తీవ్రతను బట్టి ఖచ్చితంగా యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. పలు సందర్భాలలో మరణశిక్ష కూడా పడే అవకాశం ఉంది. ఇండియన్ ప్రజలు, నా సబ్స్క్రైబ్స్, నా యూస్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ ఫ్యాక్షన్కి కావచ్చు లేదా ఒక వ్యక్తిని చంపే విషయంలో కావచ్చు, వీటికి మీరు దూరంగా ఉండి మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా జీవితం గడపాలి అని చెప్పి కోరుకుంటున్నాను. నమస్తే, ధన్యవాదాలు.